అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి మీకు ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీనారాశి వారి జాతకంలో అద్భుతం జరగబోతుంది. కలలో కూడా ఊహించినటువంటి అదృష్టం రాబోతోంది. ఏంటి ఆ అదృష్టం, ఎలా రాబోతోంది, దేనివల్ల ఈ అదృష్ట గడియలు ఈ రాశి వారిని వరించబోతున్నాయి అన్నది తెలుసుకుందాం. విజయం సాధించబోతున్నారు. ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, గుప్త నిధులు తీయటం, చేతబడి నివారణ, గ్రహ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, పిల్లలు పుట్టకపోయినా మానసిక సమస్యలు, ఎటువంటి సమస్యకైనా ఈ గురువుగారిని సంప్రదించండి. 100% ఈ గురువుగారు 3 రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. నమ్మకంతో ఈ నెంబర్కి ఒకసారి ఫోన్. మీనారాశి వారు చాలా కష్టాలు పడుతూ, ఇబ్బందులు పడుతూ, డబ్బు పరంగా కానీ, అనేక రకాలుగా ఉద్యోగం కానీ, వ్యాపారాల్లో కానీ సరైన గుర్తింపు, సరైన ఆదాయం లేక చాలా రకాలుగా ఈ రాశి వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కుటుంబంలో సమస్యలు, అనవసరమైనటువంటి గొడవలు, ఆర్థిక విషయంలో చూసుకున్నట్లయితే వెనకబడిపోవటం, సరైన ఉద్యోగ అవకాశాలు లేక, ఉన్న ఉద్యోగాల్లో ప్రమోషన్లు లేక, వ్యాపారాల్లో సాగక ఇబ్బంది పడుతున్నారు మీనారాశి వాళ్ళు. వీరికి ఈ మీనారాశిలోకి రవి సంచరించబోతోంది. రవి సంచరించడం వల్ల చాలా అదృష్టం అనేది ఈ రాశి వారికి పట్టబోతుంది. అద్భుతాలు జరిగి ఊహించిన విధంగా వీరి యొక్క వ్యాపారం ముందుకెళ్ళిపోతుంది. మీరు ఊహించినటువంటి ప్రమోషన్స్, ఇతర దేశాల ప్రయాణాలు, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి ప్రమోషన్స్, గవర్నమెంట్ ఉద్యోగులకి ప్రమోషన్స్ రావటం, మోటార్ ఫీడ్ చేసే వాళ్ళకి మంచి సఫలితంగా ఉండటం, అలాగే రైతులకి బాగా కలిసి రావటం, మిగతా వుడ్ వర్క్లో కానీ, ఇంకా ఎలక్ట్రికల్ వర్కర్లో కానీ ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్ళకి, కార్మికులకి, ప్రతి ఒక్కరికి కూడాను అద్భుతంగా కలిసి వస్తుంది. బిజినెస్ అనేది చిన్న వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారం వరకు ప్రతి ఒక్క వ్యాపారం కూడా విపరీతంగా కలిసి ఈ రాశి వాళ్ళు చాలా అదృష్టవంతులుగా మారబోతున్నారు. గతంలో చేసుకున్నటువంటి అప్పులన్నీ తీర్చుకొని, అలాగే నూతనంగా వాహనాలు, కార్లు, స్థలాలు, పొలాలు మరియు ఇల్లులు కట్టుకోవడం లేదా ఫ్లాట్లు కొనడం లాంటి విజయాన్ని ఈ రాశి వారు సాధించబోతున్నారు. అలాగే వీరు ఏ పని అనుకున్నా కూడా ఆ పని సాధిస్తారు. ఏ పని చేయాలనుకున్నా కూడా ఆ పనిలో ముందుకెళ్ళి అదృష్టవశాత్తు ఈ రాశివారు మంచి స్థాయిని అందుకోబోతున్నారనే మనం చెప్పుకోవాలి. ఈ రాశిలో ఉన్నటువంటి వారికి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీకు ఎటువంటి గుప్త నిధి సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మీరు ఎన్నో చోట్ల తిరిగి గుప్త నిధులు తీయడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఎంతో డబ్బు పోగొట్టుకున్నట్లయితే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా, మానసిక సమస్యలు, చేతబడి నివారణ, అలాగే భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలు ఉన్నా, ప్రేమ సమస్యలు ఉన్నా 100% 3 రోజుల్లో పరిష్కారం చూపగలరు. ఈ నెంబర్కి ఫోన్ చేయండి.